మంచిర్యాల జిల్లా లక్షపేట్ పట్టణంలోని కళానికథన్ ఫంక్షన్ హాల్లో జాతీయ రోడ్డు భద్రత మాసత్వ కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రెండు వందల మందికి పైగా ఆటో ప్రైవేట్ స్కూల్ బస్ డ్రైవర్లు పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిలాబాద్ రవాణా కమిషనర్ పి రవీందర్ పాల్గొన్నారు వాహనదారులకు ప్రమాదాలు అరికట్టడానికి పలు సూచనలు తెలిపారు ఈ కార్యక్రమంలో లక్షాపేట ఎస్ఐ గోపతి సురేష్ డిటిఓ గోపకృష్ణ మంచిరాల జిల్లా ఆర్టీఏ మెంబర్ అంకత్ శ్రీనివాస్ ఆర్టీఏ మంచిర్యాల జిల్లా సిబ్బంది పాల్గొన్నారు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూనే ఉంటాము ఎవ్రీ మంత్ కానీ ఈ యొక్క పర్టికులర్ మంత్ మాత్రము మొత్తం దేశంలోనే అన్ని రాష్ట్రాలు కూడా ఈ యొక్క ముప్పై ఒక్క రోజులు రోడ్డు భద్రత మహోత్సవాలు జరుపుకుంటుంది ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో గౌరవ మంత్రివర్యులు పొన్న ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రి అయిన తర్వాత ఈ రోడ్డు భద్రత గురించి ఎన్నో ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాడు వారు కూడా స్వయంగా ఎన్నో ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి అన్ని జిల్లాల్లో అవగాహన సదస్సులు కూడా నిర్వహించారు అట్లాగే మేము ఈ ఆటో డ్రైవర్ సోదరులందరికీ కూడా విజ్ఞప్తి ఏంటంటే ఇంతకుముందు మా ఆర్టీ గారు చెప్పినట్టు అందరూ కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ ఉండాలి ఎందుకంటే నిన్న మేము హైదరాబాద్ లో ఒక ప్రోగ్రాం కండక్ట్ చేసినాము ముందుగా ఈ రోడ్డు భద్రతా మాసోత్సవానికి విచ్చేసిన మా ఉమ్మడి జిల్లా డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ టెక్నికల్ ఆఫీసర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రవీందర్ వెల్కమ్ సార్ అండ్ అలాగే ఈ వేదికను అలంకరించిన ఆర్టీఐ మెంబర్ శ్రీనివాస్ గారికి అండ్ ఇలాగే లోకల్ లోకల్ అడ్మినిస్ట్రేషన్ ఆఫ్ ఎస్ఐ గారికి అండ్ మల్టీ జోన్ వన్ అసోసియేషన్ మార్కెట్ రవి గారికి అందరికీ ముఖ్యంగా ఈ వేదికకి ఈ ఈవెంట్ కి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా వెల్కమ్ అండ్ వేసి ఒకటో తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు నెల రోజులు రోడ్డు భద్రత మాసోత్సవాలు కూడా జరుపుకుంటాం మీరు పోయినసారి ఎవరైనా ఇలాంటి ఈవెంట్ లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారా లాస్ట్ ఎవ్రీ ఇయర్ జనవరి ఒక వన్ మంత్ మొత్తం రోడ్డు భద్రత మాసోత్సవాన్ని జరుపుకున్నాం అదే విధంగా ఎవ్రీ ఇయర్ జరుపుకున్నట్టు మన మంచిర్యాల జిల్లాలో ఎవ్రీ డే మనం రోడ్డు భద్రత మీద అవగాహన నిర్వహించడం కోసం ఒక్కొక్క ఒక్కొక్క స్టేక్ హోల్డర్స్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తా ముఖ్యంగా మీరందరూ ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మీరు ఈ రోడ్డు భద్రతలో మీ బాధ్యత ఏంటో మీకు తెలుసా ఎవరైనా మీ బాధ్యత ఏంటి రోడ్డు భద్రతలు బేసిక్గా ఒక ప్రైవేట్ ప్రైవేట్ బస్సులు ప్రైవేట్ పండ్లు ప్రైవేట్ కార్లు ఉన్న వ్యక్తులు వాళ్ళ భద్రత వాళ్ళు కాపాడుకుంటారు ముఖ్య భద్రత వాళ్ళు కాపాడుకోవడం చేస్తారు కానీ పబ్లిక్ ని ట్రాన్స్పోర్ట్ చేసే మీరు ఆటోస్ కానీ చిన్న చిన్న గూడ్స్ వెహికల్స్ కానీ స్కూల్ బస్సులు కానీ మీ భద్రత కాదు మీరు కాపాడేది మీరు మీ ఆటోలో బండ్లలోకి మిగతా ముఖ్య పాత్ర వహిస్తారు అంటే ఒక్క బండి మీరు నడిపితే దాంతో పాటు పది మంది జీవితాలు మంది సేఫ్టీకి బాధ్యత సో లక్షపేట మండల పట్టణి గ్రామీణ ప్రాంత ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా రోడ్డు భద్రతా సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అవగాహన కల్పించడానికి చేసినటువంటి ముఖ్య అతిథులు డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ సార్ అయినటువంటి రవీందర్ సార్ గారికి లజ్పేట్ పట్నం తరఫున స్వాగతం సుస్వాగతం మనం ఇంతకు ముందు కూడా టూ త్రీ టైమ్స్ ప్రోగ్రామ్ నేనైతే పెట్టినా అందరూ అటెండ్ అయ్యారు ప్రతి ఒక్కరం కూడా మనం ఫంక్షన్ కావచ్చు కేఎస్ఆర్ ఫంక్షన్ కావచ్చు మూడు నాలుగు ప్రోగ్రామ్స్ మనం ఆటో డ్రైవర్ల కోసమే స్పెషల్గా ఆటో డ్రైవర్స్ ట్రాన్స్పోర్ట్ డ్రైవర్స్ ఉన్నటువంటి కల్పించడం కోసం పెట్టుకోవడం జరిగింది అప్పుడు చెప్పిన ఇప్పుడు చెప్తున్నా ఒకటే నా మా విజ్ఞప్తి ఒకటే మేము రోడ్డు మీద ఉండి వెహికల్ చెకింగ్ చేస్తా ఉంటే మీకేసే వంద వచ్చేదేం లేదు పోలీస్ కూడా వచ్చేది మీ సేఫ్టీ కోసం మీ భద్రత కోసమే వెహికల్ చెకింగ్ లో ఫైన్స్ అనేది భద్రతాల సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన సమావేశానికి దాంతోపాటు మా మంత్రి గారు గోపీ కృష్ణ గారు మరియు ఆర్టీఏ మెంబర్ శ్రీనివాస్ గారు మిగతా మా ఇన్స్పెక్టర్లు ఇంకా ఇక్కడ వచ్చినటువంటి ఆటో డ్రైవర్లు గ్రామీ సేవలు అందరికీ కూడా ప్రమస్కారం తెలియజేస్తూ మేము ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి అందరూ ఎంతో ఉత్సాహంతో హాజరయ్యారు ఎందుకంటే ఇక్కడ మనము రోడ్డు భద్రత గురించి అందరికీ అవగాహన ఏర్పాటు చేయడానికి వచ్చాము ఆటో డ్రైవర్లు కూడా మా యొక్క రవాణాశాఖ నుంచి స్టూడెంట్లు సలహాలు ఏంటంటే మీరందరూ కూడా పరిమితికి గురించి ప్యాసింజర్ తీసుకెళ్ళదు అలాగే అందరూ కూడా వ్యాలిడ్ డాక్యుమెంట్స్ అంటే ఫిట్నెస్ కానీ పర్మిట్ కానీ ఇన్సూరెన్స్ కానీ అన్ని డాక్యుమెంట్స్ ఉండాలి అలాగే లైసెన్స్ ఉండాలి అలాగే గూట్స్ వెహికల్ మిత్రులకు కూడా అందరికీ తెలియజేసేది ఏంటంటే వారి యొక్క వాహనంలో ఓవర్లోడ్ లేకుండా వాహనాలు నడపాలి ప్రమాద రహిత జిల్లాగా ఏర్పాటు చేయాలి ఇంతకుముందు మా రవాణా శాఖ అధికారి గోపి గారు చెప్పినట్టు రవాణా మంచిర్యాల జిల్లానే ఫస్ట్గా ప్రప్రదంగా ప్రమాద రహిత జిల్లాగా చేయాలని చెప్పి సంకల్పం తీసుకొని మనందరము ఆ దాన్ని మీ అందరికీ మరొకసారి అందరికీ సూచనలు చేస్తున్నాము మీకు ఎలాంటి పని ఉన్నా రవాణా శాఖ దగ్గరకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఏదున్నా కూడా మీరు నేరుగా డైరెక్ట్గా రవాణా శాఖ అధికారి గోపీకృష్ణ గారిని కలవాల్సింది మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను థ్యాంక్ చేసినటువంటి మా ఆదిలాబాద్ జిల్లా డిడిసి రవీందర్ సార్ గారికి అదే విధంగా మంచిరాల జిల్లా డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఈ యొక్క పారోత్సవాలను మాతోత్సవాలుగా జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒక నిర్వహించడానికి దీన్ని ఈ నిర్వహణ బాధ్యత మొత్తం మన రవాణా శాఖ సిబ్బందికి అధికారులు అప్పడం జరిగింది రవాణా శాఖ అధికారులు దీన్ని ఈ ఫోన్లో నా మంచిరాల జిల్లాలో అనేక స్కూళ్లలో కానీ అనేక విధంగా అనేక స్కూళ్ళలో కానీ ట్రాఫిక్ ఉన్న దగ్గర కానీ ప్రతి ఒక్కరికి అవగాహన సదస్సులు లారీ డ్రైవర్ సోదరులు కానీ మన కార్ డ్రైవర్ల సోదరులకు మీరు తెలియజేసేది ఒకటే ముఖ్య విషయం మీరు పొద్దున లేచి బయటకు వెళ్తే ఇంటికి వచ్చేది గ్యారెంటీ లేదు ఆ గ్యారెంటీ లేదు కాబట్టి రెక్కార్డు పరిస్థితులు ఆటో డ్రైవర్లు ఉన్నారు లారీ డ్రైవర్లు కార్ డ్రైవర్లు మీరు ఒకటి పొద్దున బండి తీయంగానే బండి కంట్రోల్ ఎట్లుండదు బండి నిదానం ఎట్లుండదు బండి ప్రాసెస్ ముందర జరుగుతుందో చూసుకోవాలి ఆ తర్వాత కార్ నడిపే వాళ్ళు సీట్ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి అటువంటి ఎక్కించుకోకుండా పదిహేను మీకున్నది కాకపోతే ఎక్కించుకునే పరిస్థితిలో ఏం జరుగుతుందంటే మీకు కూర్చోవడానికి యాన్యుల్ నిర్మ జరగ చిన్న మిస్టేక్ ఈ రోజు పది మంది ఎక్కుతే పది మంది కుటుంబ పోషకులు అలా ఉంటారు అంటే ఒక కుటుంబం పది ఐదు ఒక యాభై మందికి జీవన ఉపాధి పేరంటే అందుకే అక్కడ మీరు ఆలోచించింది ఇవాళ చిన్న చిన్న పొరపాట్ల వల్ల యాక్సిడెంట్లు జరుగుతున్నాయి మీరు ముఖ్యంగా ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఆటో ఇన్సూరెన్స్ ఉండాలి కాగితాలు ఉండాలి ఆ విధంగా ఉంటే ప్రమాదాల సస్తు మనకి ఏం జరిగిన ఇంత ముందు సార్ చెప్పినటువంటి ఆ స్టోరీ తెలుసు ఆ అమ్మ మామూలుగా బండి ఎక్కింది నడుతుందని